ఏమండి, మరి దానికి రివర్స్ ఏం కావాలి మనకు చెప్పండి? నేర్పు కలిగిన జ్ఞానుల తర్కం. తర్కము తప్పు కాదు, కానీ మూఢ వితర్కం. నేను కడబూర పత్రికలు నడిపించిన రోజుల్లో దీని మీద ఒక ఆర్టికల్ రాశాను. తర్కమంతా చెడ్డది కాదు, మంచి తర్కము ఉన్నది, పరిశుద్ధమైన తర్కము ఉన్నది. పౌలు తర్కించాడు కదా, అపోస్తలుల కార్యాలు 15 మొదటి నుండి మీరు చదవనక్కర్లేదు, చాలాసార్లు చూసిన వచనమే. ఆ దినములలో యూదయ నుండి కొంతమంది వచ్చి మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే కానీ మనము రక్షణ పొందలేమని సహోదరులకు బోధించిరి. అప్పుడు పౌలుకును బర్నబాకును వారితో విశేష వివాదమును విశేష తర్కమును కలిగినందున. కనుక తర్కించుట తప్పు కాదు, కానీ తప్పు విధానములో తర్కించడం అనేది ఒకటి ఉంది. తర్కమే తప్పు కాదు, తప్పుడు తర్కం ఒకటి ఉంది. అంత తర్కానికి, న్యాయానికి, ఇంగితానికి వ్యతిరేకమైనటువంటి వాదాలు అన్యజనాంగములు చేస్తూ ఉన్నారు. వారి నోరు వట్టి మాటలు మాట్లాడినందుకు ఫలితం ఏమైందంటే చేతుల నిండా ఒక సంపాదన కూడబెట్టుకున్నారు వాళ్ళు. ఏమిటా సంపాదన అంటే అబద్ధము. వారి కుడి చేయి అబద్ధముతో నిండి ఉన్నది, డబ్బులతో కాదు, జ్ఞానముతో కాదు. Their right hand is full of lie and falsehood. అబద్ధాలనే పోగు చేసుకుంటారు. అన్ని అబద్ధాలు, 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 అబద్ధాలు. ఇంటర్నెట్ నిండా ఇప్పుడు మనం చూస్తున్న ఇదే సమాజం మనకి ఇంటర్నెట్ నిండా కనబడుతూ ఉంది. ఎన్ని అబద్ధాలు! మరి ప్రియులారా, మన దేశ నాయకులను గూర్చి అబద్ధాలు, ప్రపంచ చరిత్రను గూర్చి అబద్ధాలు. మళ్ళీ ఎదురు ప్రశ్నిస్తే సమాధానం చెప్పరు. అసలు సిగ్గులేదు వాళ్ళకి, మొత్తం సిగ్గులేదు. వెరీ ఓపెన్లీ ఎక్స్పోజ్ అయినటువంటి వాళ్ళ అబద్ధాలు కొన్ని వెయ్యిలు ఉన్నాయి. నేనే బయట పెట్టాను వాళ్ళ అబద్ధాలు.
ఫర్ ఎగ్జాంపుల్, ఆర్యభట్ట అనేవాడు సున్నాను కనిపెట్టాడు అని చెప్తున్నారు. దానికి నేను సింపుల్గా ఒక ప్రశ్న అడిగాను. ఆర్యభట్ట క్రీస్తు శకములో పుట్టాడు కదా, మరి క్రీస్తుకు పూర్వం 1500 ఏళ్ల క్రిందట 10 ఆజ్ఞలు దేవుడిచ్చాడు. ఎన్ని ఆజ్ఞలు? 10. అంటే ఒకటి పక్కన ఏం రాయాలా? సున్నా రాస్తేనే కదా 10 అయ్యేది. మరి 10 అని రాయగలిగిన సౌకర్యం BC 1500 నాడు ఉంది. ఈయనేమో క్రీస్తు శకము 8వ శతాబ్దంలోని వాడు. ఎన్నోదో శతాబ్దం సరిగ్గా గుర్తులేదు, కానీ is definitely after Christ. మరి ఆర్యభట్ట అనేవాడు కూడా ఒక కల్పిత పాత్ర అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన బర్త్డే తెలియదు. బర్త్డే ఉంటేనే కదా మనిషి ఉన్నట్టు, వాళ్ళ సిద్ధాంతమే. కాబట్టి ఆర్యభట్ట అనేవాడు కూడా లేకపోవచ్చు, వీళ్ళు ఒట్టిగానే కల్పించిన పాత్రేమో. ఉంటే మరి ఆయన ఎప్పుడు పుట్టాడో ప్రూఫ్తో కావాలి. సరే, ఒకవేళ పుట్టి ఉన్నా కూడా క్రీస్తు తర్వాత కొన్ని వందల సంవత్సరాలయ్యాక పుట్టిన ఈయన సున్నా కనిపెడితే క్రీస్తుకు పూర్వం 1500 ఏళ్ళ నాడు 10 ఆజ్ఞలు ఎలా రాశారనేది ఒక పాయింట్. సరే, మీ బైబిల్ సంగతి వదిలేవయ్యా, అది మీరు నిన్న మొన్న మీరు మాలోళ్ళు మాదిగోళ్ళు అందరూ కలిసి రాసుకున్నారు. మళ్ళీ మామూలు మాదిగోళ్ళు కాదు, తెల్ల మాదిగోళ్ళు తెల్ల మాలోళ్ళు, అక్కడ బ్రిటిష్ అండ్ అమెరికా వాళ్ళు తెల్ల మాలోళ్ళు తెల్ల మాదిగోళ్ళు కలిసి రాసుకున్నారు. ఇప్పుడు ఒకవైపు ఏమో మాల మాదిగల మతం అంటిరి, మళ్ళీ అమెరికా మతం అంటారు. అంటే అమెరికా వాళ్ళందరూ ఎవరన్నమాట? తెల్ల మాలోళ్ళు మాదిగోళ్ళే కదా. అది నిన్న మొన్న రాసుకున్నది మీ బైబిల్లో పదాజ్ఞలు మాకెందుకండి అని అనొచ్చు. సరే, మీ దగ్గర ఉన్నటువంటి పురాణేతిహాసాలలో మీ ప్రాచీనము సనాతనమని చెప్పుకునే గ్రంథాల్లో నూరుగురు కౌరవులు ఒకటి ప్రక్కన 2 సున్నాలు ఎలా రాసుకున్నారు? అది వేదవ్యాసుల వారు మహాభారతంలో రాశారు కదా, ఆయన ద్వాపర యుగంలోని వాడు కదా, నిన్న మొన్నటి వాడేం కాదు కదా. కాబట్టి 100 మంది అనే సంఖ్య రాయాలంటే తప్పకుండా ఏం చేయాలా? ఒకటి ప్రక్కన 2 సున్నాలు. ఈ సున్నా అనేది వాడకుండా 100 అనేది ఎట్లా రాస్తావో చెప్పు నాకు.
సున్నా అనేది యూజ్ చేయకుండా 100 నంబర్ ఎట్లా రాస్తాం? అలాగే మరి ఒక రాక్షసునికి 1000 చేతులు ఉన్నాయి, ఇంద్రునికి 1000 కన్నులు ఉన్నాయి కదా. అంటే ఒకటి పక్కన 3 సున్నాలు రాయవలసిందే కదా. మరి దశ దిశలు అన్నాము, దశావతారాలు అన్నాము. ఎన్ని అవతారాలు అంటే ఒకటి పక్కన ఒక సున్నా అయితే రాయాలి కదా. ఒకటి పక్కన ఒక సున్నా రాయకుండా 10 అవతారాలని ఎలా రాశారు? ఒకటి పక్కన 2 సున్నాలు రాయకుండా 100 మంది కౌరవులని ఎట్లా రాశారు? సున్నా అప్పటికే ఉన్నది కదా, మీరు ఆర్యభట్టుడు అంటారేంటి అని నేను అడగబట్టి 46 సంవత్సరాలు అయింది. సమాధానం చెప్పరు. అది డిఫికల్ట్ క్వశ్చన్ రా, మనం చెప్పలేము. జస్ట్ ఇగ్నోర్, విననట్టు చెవిటితనం నటించాలి. నాకు వినబడలేదన్నట్టు నటిస్తే సరిపోదు, వాడే అరిసి అరిసి శోషొచ్చి పడిపోతాడు. మనం అతను అడిగే వాటికి సమాధానం చెప్పడం మన పని కాదు. మనము దూషించాలి, రెచ్చగొట్టాలి, గలిబిలు రేపాలి, సమాజాన్ని పాడు చేయాలి తప్ప న్యాయంగా ఆలోచిద్దామనేది మన అభిమతమే కాదు కదా అని అన్యాయమైన తర్కానికి తెగబడ్డారన్నమాట మన చుట్టూ ఉన్నటువంటి సమాజం. అలాంటి సమాజము మనకు ప్రమాదకరంగా తయారైపోయింది.